గురుజీ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురుజీ.
బ్రహ్మోస్మి.
గురుజీ, రోజు ఏం తెలియజేయబోతున్నారు?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శిశిర్ఋతౌ మాఘమాస శుక్లపక్ష చతుర్థి. ఈరోజు రేవతి నక్షత్రం, విశేషమైన రోజు. ఈరోజు మనమందరూ కూడా ఈ చతుర్థి గడియల్లో విశేషమైన మంత్రబలాన్ని జపించచ్చు. మహాగణపతి అష్టసిద్ధి దాయకుడు. దాంట్లో సిద్ధి బుద్ధి ఇద్దరికి జన్మించిన ఇద్దరు పుత్రికలు, ఒకరి పేరు క్షేమం, మరొకరి పేరు శుభం అంటూ. అలా వాళ్ళిద్దరు కూడా శుభ మరియు క్షేమ వీళ్ళ నామాలు మనము ధ్యానం చేయాలి ఈ రోజు. ఇటువంటి వాళ్ళు జన్మించింది రేవతి నక్షత్రం చతుర్థి మాఘ శుక్లపక్షంలో. ఈ రోజు వాళ్ళని మనం జపించడం వల్ల మన జీవితంలో క్షేమము మరియు శుభం ప్రాప్తిస్తుంది. అందువల్ల ఈరోజు ఓం శుభక్షేమాయే నమః అనే నామాన్ని జపిద్దాం. ఓం శుభక్షేమాయ నమః. ఓం శుభక్షేమాయ నమః.
ఓం శుభక్షేమాయ నమః.
ఓం శుభక్షేమాయ నమః.
ఓం శుభక్షేమాయ నమః.
ఓం శుభక్షేమాయ నమః.
ఓం శుభక్షేమాయ నమః. ఓం శుభక్షేమాయ నమః.
ఓం శుభక్షేమాయ నమః. శుభ మరియు క్షేమ వీళ్ళిద్దరు కూడా సిద్ధి బుద్ధి ఉంటారు కదా. సిద్ధికి శుభ, బుద్ధికి క్షేమ, వీళ్ళిద్దరు సంతానం. అలా ఈరోజు ఎవరైతే ఈ నామాన్ని జపిస్తారో వాళ్ళకి సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహాగణపతి అనుగ్రహం ప్రాప్తిస్తుంది. విశేషమైన రోజు ఈరోజు. మనమందరూ కూడా వాళ్ళ నామం జపించడం వలన మనకి శుభ ప్రతిఫలాలు ప్రాప్తిస్తాయి. అదే విధానంగా కుటుంబంలో అందరూ క్షేమంగా ఉంటారు అని విశేషం కదా. ఇదే విధానంగా రీసెంట్గా నాకు తెలిసిన వారు వాళ్ళకి సంతానం ప్రాప్తించింది. ఆ సంతానం వాళ్ళు ట్విన్స్, ఇద్దరు మగపిల్లలే. అలా జన్మిస్తే వాళ్ళు చాలా మన భక్తులు, మనకు తెలిసిన వారు, మనతో చాలాసార్లు యాత్ర కూడా చేశారు. వాళ్ళకి నేమ్స్ పెట్టాలి, ఏం పేరు పెట్టాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ వాళ్ళు ఒక ఆరు నెలలు మూడు నెలలు ఎదురు చూశారు, నేను దొరుకుతాను, దొరకలేకపోయాను. దానికి వాళ్ళకి బాగా గుర్తొచ్చి రోజు ప్రతిరోజు ఓంకారం చూస్తూ ఉంటారు కదా, దీన్ని చూసి శ్రీకర్ శుభకర్ అని పేరు పెట్టుకున్నారు. చూడండి ఎంత బాగుందో, శ్రీకరుడు శుభకరుడు.
రెండు పేర్లు మంచిగా ట్విన్స్ కదా, శ్రీకర్ శుభకర్ అని. అదే విధానంగా ఎంతో మంది సిద్ధి బుద్ధి వాళ్ళ పేర్లు జన్మించిన వారు కూడా ట్విన్స్ కి అలాగే నేమ్స్ పెడతారు అన్నమాట. అందుకు ఈ ఒక మంచి వార్త తెలియచేస్తున్నాను. అంటే ఇటువంటి నేమ్స్ కూడా మనకి ఎప్పుడు కూడా ఏదైనా నేమ్స్ మనం విన్నప్పుడు అవి చాలా పాజిటివ్గా ఉన్నప్పుడు వాళ్ళ జీవితం కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. అలా జీవితంలో ఎప్పుడే కానీ మనకి శుభకరమైనవి మరియు పాజిటివ్ ఎనర్జీ ఉన్న నేమ్స్ మనకి ఎప్పుడు కూడా శుభ ప్రతిఫలాలే ఇస్తూ ఉంటాయి. అందుకే చాలా మంది అర్థం లేని పేర్లు పెట్టుకొని అకార ఉకారాల్ని మార్చేసుకొని వాళ్ళ జీవితంలో అంతరంగం బహిరంగానికి వ్యత్యాసం లేకుండా జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, శబ్దాలకి ఎంతో విలువ ఉంటుంది. శబ్దాల వల్ల మనిషి నేచరే మారిపోతూ ఉంటుంది. శబ్దాలు పలకడం వల్ల ఆ శబ్దం ఎవరు చెవుల పైన పడుతూ ఉంటుందో వాళ్ళల్లో వ్యత్యాసాలు కనబడుతూ ఉంటాయి. జీవితంలో మీదే, కానీ దాన్ని వేరే వాళ్ళు ఎక్కువ ఎవరైనా ఉపయోగిస్తారు అంటే అది మీ నామం. నామం మీది, అవును కదా? మీ పేరు రిజిస్టర్ అయింటుంది, మీ ఫోటోకి రిజిస్టర్ అయింటుంది, బ్యాంక్ అకౌంట్ అన్ని చోట్ల ఆ నామం మీదే. కానీ మీ నామాన్ని మీరు పిలుచుకోరు కదా, వేరే వాళ్ళే అధికంగా పిలుస్తూ ఉంటారు. అదే నేమ్, పేరు. అలా నేము పిలవంగానే మనము దానికి రియాక్ట్ అవుతాం. అంటే మన చెవులపైనే అది ప్రభావం చూపిస్తుంది. ఆ చెవులపైన ప్రభావం చూపించి శరీరం పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎవరినైనా మనము గౌరవంగా పిలవండి, వాళ్ళు సంతోషంగా పలుకుతారు. అదే అగౌరవంగా పిలవండి, ఆ శబ్ద లహరియలు వాళ్ళపైన పడేలోపే వాళ్ళ కోపం స్టార్ట్ అవుతుంది. అదే విధానంగానే నేమ్స్ అంటే పేర్లకు కూడా చాలా శక్తి అనేది ఉంటుంది, మంత్రాలకు కూడా చాలా శక్తి అనేది ఉంటుంది. అదే విధానంగా అన్ని ప్రభావం మనపై చూపిస్తూ ఉంటుంది. అందుకే మాటల కోసం ఈ రోజు మీకు అందరికీ కూడా మంచి మాట తెలియచేసేది ఒకటే, విద్యావంతులు ఎప్పుడు కూడా న్యాయాన్ని వెతుకుతూ ఉంటారు. మరియు విద్యావంతులు ఎప్పుడు కూడా ఏదైనా సాధించడానికి ఎదురు చూస్తూ ఉంటారు. విద్యావంతులకు తీక్ష్ణ బుద్ధి, కానీ విద్య లేని వారు వాళ్ళు గొప్ప వాళ్ళు ఎలా అవుతారంటే వివేకం వల్ల, జ్ఞానం వల్ల వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. జ్ఞాని మౌనంగా అన్ని ఆచరిస్తూ ఉంటాడు, విద్యావంతుడు మౌనంగా ఆచరించడు. ఆ జ్ఞానం వచ్చే వరకు ఒక విధానంగా ఉంటారు, జ్ఞానం వచ్చిన తర్వాత ఇంకొక విధానంగా మారిపోతూ ఉంటారు. అందుకే విద్యం దదాతి వివేకం అన్నారు. వివేకం అనేది జ్ఞానము, విద్యం వల్ల ప్రాప్తించేది జ్ఞానము. జ్ఞానం వల్ల ఏం ప్రాప్తిస్తుంది? దైవత్వాన్ని చెందుతారు. జ్ఞానం వల్ల ప్రకృతిని ఆస్వాదిస్తారు. జ్ఞానం వల్ల ధర్మం ప్రాప్తిస్తుంది. ధర్మం వల్ల భక్తి ప్రాప్తిస్తుంది. భక్తి వల్ల ప్రేమ ప్రాప్తిస్తుంది.
ప్రేమ వల్ల అన్ని జీవరాశులపై మనకి దయాగుణం ప్రాప్తిస్తుంది. అప్పుడు మీలో ఉన్న భగవంతుడు అంటే ఆత్మ జ్ఞానం సృష్టి అవుతుంది. మీలో ఆత్మ జ్ఞానాన్ని మీరు పొందుతూ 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 మీకు తెలియకుండానే మీలో దైవత్వము అనేది పెరుగుతూ వస్తుంది. ఇది విద్యతో మొదలై జ్ఞానంతో తోడై ఇటువంటివి ప్రాప్తిస్తారు, గుర్తుంచుకోండి. అందుకే జీవితంలో విద్య ఎంత ముఖ్యమో వివేకం కూడా అంతే ముఖ్యము అనేది ఈరోజు మంచి మాటలో మీకు తెలియచేస్తూ ఉన్నాను. చాలా మంది ఈ కాలంలో మనిషికి ఆలోచించే విధానాలు మారిపోతూ ఉన్నాయి. మనిషికి ఆశ ఎక్కువవుతుందో, లేదో అహంకారం ఎక్కువవుతుందో, లేదో దురాశ ఎక్కువవుతుందో వాళ్ళకు వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. జీవితంలో వయసు అయిన కొద్దీ జ్ఞానం పెరగాలి అంటాం, కానీ వయసు అయిన కొద్దీ జ్ఞానం దిగజారిపోతుంది అంటున్నారు. అంటే వయసైన కొద్దీ జ్ఞానం పెంపొందాలి, వయసైన కొద్దీ జనాలకి హిత దృష్టిని పలకాలి, వయసైన కొద్దీ వాళ్ళ మాటల్లో ఇతరులకి జ్ఞానం బోధించేలా ఉండాలి. కానీ రోజు రోజుకి వయసైనంత వరకు ఇతరులు ఇతరులు వాళ్ళని అసూయంగా చూసే స్థాయికి ఎవరు దిగజారకూడదు. విద్యావంతుడికి అహంకారం తోడైతే అలా అయిపోతారు వాళ్ళ జీవితం. ఎప్పుడైతే విద్యావంతుడు జ్ఞానం వైపు వెళ్తూ ఉంటారో అప్పుడు మౌనంగా తను ఏం చేయాలో అదే చేస్తూ ఉంటారు. దాని నుంచి దయచేసి ఎంతో మంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళని చూసి మనం నేర్చుకునేవి చాలా ఉంటాయి. మనం చెప్పిందే కరెక్ట్ అనో, లేదో మనం చెప్పిందే అంత్యమనో, లేదో మనం శాసించిందే అంత్యమనో ఎప్పుడూ అనుకోకూడదు. ఎందుకంటే విద్యకి అంత్యం ఉందేమో కానీ జ్ఞానానికి అంత్యం లేదు. జ్ఞానం అనేది బ్రహ్మాండం లాంటిది, విద్య అనేది పృథ్వీ లాంటిది. ఈ బ్రహ్మాండ లోకంలో పృథ్వీ ఇంతే, జ్ఞానం అనేది చాలా గొప్పది. మనకందరికీ తెలుసు, కొన్ని విషయాలు మనం చర్చించుకోవాలి అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. మనకందరికీ పూర్వం నుంచి చూడండి, కృతయుగం కావచ్చు, త్రేతాయుగం కావచ్చు, ద్వాపర యుగం కావచ్చు, ప్రస్తుతం మనం కలియుగంలో ఉన్నాం. అన్ని చోట్ల కూడా జ్ఞాని విద్యావంతుడికి బానిస అయ్యాడు. అన్ని చోట్ల జ్ఞాని విద్యావంతులకి బానిస అయ్యాడు. బానిస అంటే జ్ఞాని విద్యావంతుడి కిందే ఉన్నాడు. అన్ని చోట్ల చూసుకొని రండి, కృతయుగం నుంచి ఇప్పటిదాకా మనకి రాజ మహారాజులు ఎవరయ్యారు? ఆ రాజ మహారాజులకి విద్య నేర్పిన గురువు ఎప్పుడూ రాజు అవ్వలేదు, అతను ఏ దాన్ని శాసించలేదు ఎప్పుడు కూడా. చూడండి, విశ్వామిత్రుడు ముందుగా రాజయ్యి తర్వాత జ్ఞానాన్ని పొందాడు, బ్రహ్మజ్ఞానాన్ని పొందేశారు. మళ్ళీ ఇంకా ఎంతమంది రాజ మహారాజులు వచ్చారు. ఇక్కడ శ్రీరామచంద్ర ప్రభు కూడా మహారాజే, శ్రీకృష్ణుల వారు కూడా మహారాజుల వారే. అంతెందుకు, అన్ని రకాల దేవతలు మనము రాజ మహారాజులు మరియు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం చూసినా అక్కడ ఎంతమంది రాజ మహారాజులు వస్తారో వీళ్ళందరికీ కూడా పనిచేసిన వారు ఎవరు తెలుసా? జ్ఞానులు మాత్రమే. ద్రోణాచార్యుడు మహాజ్ఞాని, ధనుర్విద్యని అందరికీ బోధించారు. పరశురాముల వారు కూడా మహాజ్ఞాని, మహాతపస్వి, అతను రాజు అవ్వలేదే ఎక్కడ? బాగా గమనించండి ఇది. అంతెందుకు, జనక మహారాజు వాళ్ళ ఆస్థానంలో పనిచేసింది మహాజ్ఞాని. శ్రీరాముల వారి ఆస్థానంలో ఆస్థాన గురువు అంటే ఏంటి? జ్ఞాని. బోధించేవారు, విద్యాన్ని ప్రసాదించేవారు, విద్యని అందించేవారు ఆ రాజ్యానికి. ఇలా బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వారు ప్రతి ఒక్కరు కూడా జ్ఞానాన్నే బోధించారు కానీ ఎక్కడ రాజవ్వాలి అని అనుకోలేదు. అయితే మనం ద్వాపర యుగం అంత్యమైన తర్వాత కలియుగం ప్రారంభమైంది. ఈ కలియుగం ప్రారంభమైనప్పుడు కూడా అక్కడ రాజ మహారాజుల కింద ఈ ఒక జ్ఞానం పొందిన వారు, విద్యావంతులు వీళ్ళందరూ కూడా మంత్రివర్గం ఉండేది. ఒక మహారాజు ఏదైనా డిసిషన్ తీసుకోవాలి అంటే ఏకగ్రీవంగా వాళ్ళు ఎప్పుడు తీసుకునేవారు కాదు. రాజులు, మంత్రులు, ప్రజలు అందరితో కూర్చొని మాట్లాడి ఇది ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి నిర్ధారణ చేసేవారు. ఇలా పూర్వం నుంచి వచ్చేది. పూర్వంలో చాలా కథలు కథలు మనకి ఉంటాయి. రామాయణంలో కావచ్చు, దానికి ముందు ఎక్కడైనా చూడండి, బాగా చదువుకోండి. ఇప్పుడు ఎందుకో ఏదో నాలుగు మాటలు నేర్చుకున్నామని, నాలుగు పద్యాలు నేర్చుకున్నామని, లేదో నాలుగు శ్లోకాలు నేర్చుకుందామని, పద్దెనిమిది పురాణాలు చదువుకునేసాము అని ఎక్కడైనా మనం బాగా గమనించండి. పూర్వం నుంచి ఎవరైతే బ్రహ్మజ్ఞానం పొంది ఉంటారో ఆ బ్రహ్మజ్ఞానం పొందిన వారు మౌనంగా ఎవరికి ఏ విద్యని అందించాలో, ఎవరు ఏదైతే అడుగుతారో వాళ్ళకి దాన్ని బోధించి ఆ విషయాల్ని తెలియచేశాడు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఏ దాన్ని ఆశించలేదు, ఏ దాన్ని శాసించలేదు. జ్ఞాని ఎప్పుడు శాసించడు, బోధిస్తాడు. విద్యావంతుడు శాసిస్తాడు కానీ బోధించడు. ఇంత డిఫరెన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. అలా పూర్వం నుంచి వచ్చిన ఋషులు వీళ్ళందరూ కూడా మహాజ్ఞానులు. వాళ్ళు ఎప్పుడు ఎవరిని శాసించలేదు, బోధించారు. ఆ బోధన అనేది మనకి బాగా అలవాటు చేసుకున్నాం. శాస్త్రీయ బోధన, పురాణాలు, ఇతిహాసము, కథలు ఇవన్నీ మనకు అందించారు. అంత గొప్ప వారు మన పూర్వీకులు. బ్రహ్మజ్ఞానం పొందిన వారందరూ కూడా మనకు బోధించారు. అయితే కలియుగంలో వస్తూ వస్తూ ఏమైందంటే ఈ ఒక బోధించేవారు ఉండేవారు, మంచి చెడు ఆలోచించేవారు, వాళ్ళకి ఇతరులకి తెలియచేసేవాళ్ళు. కలియుగంలో వస్తూ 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 ఈ బోధించే ఎవరైతే బ్రహ్మజ్ఞానముని పొంది ఉంటారో వాళ్ళు ఏదైనా చెప్తే రాజమహారాజులు వినేవారు కాదు. ఇప్పుడు అహింస వద్దు అనేవారు, యుద్ధం వద్దు అనేవారు. కానీ రాజమహారాజులు యుద్ధం చేయాలి, రాజ్యాన్ని విస్తరించాలి అనుకొని ఇలా యుద్ధాలు చేసేవారు.
ఏదైనా ఒక రాజ్యం పైన యుద్ధం చేసినప్పుడు ఆ మహారాజు సరెండర్ అయిపోతే ఇక ఆ రాజ్యంలో ఉండే వాళ్ళందరూ కూడా బానిసత్వం తీసుకునేయాల్సి ఉండేది, ఇంకొక రాజుకి సరెండర్ అయిపోవాలి. ఆ ఒక మహారాజుక దేవుడితో సమానంగా చూడాలి ఆ రాజ్యంలో ఉన్నవారు. ఓడిపోయిన వారు ఓడిపోయిన వారు కారాగృహం వెళ్ళిపోయేవారు, లేదా ఓడిపోయిన వారు అందరూ కూడా గెలిచిన మహారాజు అతను భిక్షమిచ్చినట్టు ఏదైనా అనుదానం చెయ్యొచ్చు, లేకపోతే వాళ్ళని ఉపయోగం చేసుకోవచ్చు. వాళ్ళు మాత్రం ఓడిపోయిన వాళ్ళు గెలిచిన మహారాజుని దేవుళ్ళగా చూడాలి. అటువంటి సంప్రదాయాలు కలియుగంలో ప్రారంభమైపోయాయి. ఆ సమయంలో ఈ ఒక గురుకుల పరంపర ఏదైతే ఉండిందో మరియు జ్ఞాన పరంపర ఏదైతే ఉండిందో ఆ జ్ఞానం అభివృద్ధి చెందకూడదు అని వాళ్ళను కూడా హింస పెట్టడం, కారాగృహాల్లో పెట్టడం, జ్ఞానులనే ఆ జ్ఞానంతో ఆ రాజ్యం వృద్ధి చెందిపోతుంది అని వాళ్ళపైన ఎన్నో దాడులు జరిగాయి. కానీ ఆ జ్ఞానులు యుద్ధం చేయడం రాదు. యుద్ధం చేయడం రానప్పుడు వాళ్ళు ఏం చేసేవారు? వాళ్ళు స్వర్గస్థులు అయిపోయేవారు. ఇలా యుద్ధాల్లో ఎంతో మంది స్వర్గస్థులు అయిపోయారు, మహాజ్ఞానులు, మహాతపస్వులు వీళ్ళందరూ కూడా. అదే విధానంగా పూర్వంలో రాక్షసులు భూలోకానికి దేవలోకానికి శుభం జరగాలని మహాజ్ఞానులు యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటే రాక్షసులు ఎంతో మంది దాడి చేశారు. కలియుగంలో కూడా అలా జరిగాయి. అయితే ఇవన్నీ కూడా మనం దాచిపెట్టేశాం. ఎందుకు అంటే ఎవరికైనా ఇటువంటివి తెలిస్తే వాళ్ళ కులస్తులకి ఎక్కడైనా కోపం వచ్చి మళ్ళీ వాళ్ళు ఇక్కడ అహింస సృష్టించవచ్చు అని ఏది మంచిది కావాలో, ఎవరిలో ఏ గుణాలు ఉత్పత్తి చేయాలో, ఏ గుణాలు ప్రచోదించాలో వాటిని మాత్రమే ఇక్కడ చూపించారు. ఎటువంటిది అంటే బ్రహ్మజ్ఞానాన్ని పొందిన వారు వాళ్ళు వేదాలు, ప్రవచనాలు, వైరాగ్యము, సత్సంగము ఇటువంటి వాటిని, మహావిద్య లాంటి వాటిని బోధించాలి. మరియు రాజధర్మం చేసేవారు రాజనీతిని అభివృద్ధి చేసి ప్రజలకి మంచిది చేయాలి. వ్యాపారం చేసేవారు వ్యాపారం చక్కగా చేసి రాజ్యాన్ని అభివృద్ధి చెందేలా చెయ్యాలి. ఇక ఎవరైతే వ్యవసాయం చేస్తూ ఉంటారో వాళ్ళు మూల స్తంభంగా చేరి వ్యవసాయాన్ని చేసి ఆ రాజ్యంలో దవస ధాన్యాలు ఎక్కువ పండి ఇతరులకి పంచి ఆహార దాతలుగా ఉండాలి అని ఒకరికొకటి దాన్ని అందిస్తూ వచ్చారు. దాన్ని అలాగే విభజించే వాళ్ళు దీన్ని చెయ్యాలి, వీళ్ళు ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని వచ్చారు. కానీ ఇలా వస్తూ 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 ఎప్పుడైతే దుర్మార్గము అనేది ఎక్కువైపోయిందో, పాపము అనేది ఎక్కువ అవుతూ అవుతూ అహంకారం అంటే విద్యావంతులకంతా అహంకారం ఎప్పుడైతే ఎక్కువైందో అప్పుడు రాజ్యంలోనే తిరుగుపడ్డం లేదా వేరే రాజ్యాలపైన యుద్ధం చేయడం ప్రారంభమైంది. ఆ యుద్ధం చేసినప్పుడు మహారాజు స్వర్గస్థులు అయిపోయారు. తర్వాత అక్కడున్న ప్రజలు, అంటే యుద్ధం చేసేవారు అప్పుడు స్త్రీలు కాదు కదా, పురుషులు వెళ్ళి యుద్ధం చేసేసేవారు. యుద్ధం చేసి ఎంతో మంది పురుషులు చనిపోయేవారు, ఎంతో మంది భర్తలు కోల్పోయేవారు. అప్పుడు పరరాజ్యం నుంచి వచ్చిన రాజులు, దుష్ట బుద్ధిలో ఉన్నవారు, మగవారందరూ కూడా ఈ రాజ్యంలో ఎవరైతే భర్తని కోల్పోయి ఉంటారో అటువంటి స్త్రీల పైన దాడి జరిపేవారు. అప్పుడు ఈ స్త్రీలంతా ఏం చేసేవారంటే, ఇటువంటి జీవితం మాకొద్దు, ఎందుకంటే పుట్టుకతోనే నేను పవిత్రంగా పెరిగాను, ఎంతో జ్ఞానాన్ని తెలియచేసుకున్నాను, నా జీవితంలో భర్తకి తప్ప నేను ఇతరుని కన్నెత్తి చూడలేదు, అటువంటిది యుద్ధంలో నా భర్త చనిపోతే నేను ఇతరుల జీవితంలో నేను ఎలా ఉండగలను అని వాళ్ళంతకు వాళ్లే చనిపోవడం ప్రారంభించారు. అనేవారమ్మా
సతీ సహగమనం అనేవారు గురుజీ.
ఆ ఈ సంప్రదాయం ఉత్పత్తి అయింది ఎక్కడా? ఈ సంప్రదాయం ఉత్పత్తి అయింది ఇతరుల రాజులు మరియు వాళ్ళ సైన్యం యుద్ధం జరిగిన తర్వాత ఆ కుటుంబంలో ఎవరైనా మగవాళ్ళు యుద్ధం చేసిన వాళ్ళందరూ కూడా రాజభటులు చనిపోతే ఆ వైధవ్యం చెందిన స్త్రీల పైన వీళ్ళు దాడి చేసేవారు. అందుకోసం వాళ్ళంతకు వాళ్ళ నిర్ణయం తీసుకొని భర్త చనిపోతే ఇక నాకెందుకు, లో ఎక్కడ కూడా ఇటువంటి గుర్తులు లేదు, బాగా చదువుకొని ఇతరులకి మనం బోధించి ఇతరులకి ఇటువంటి విషయాలు తెలియచేస్తే మంచిది అని నా అభిప్రాయం. ఈరోజు తారాబలం, ఈరోజు రేవతి నక్షత్రం కదా. రేవతి నక్షత్రం నిత్య నక్షత్రం అయి ఉంటే ఈ రోజు తారాబలం ఎలా ఉందో తెలుసుకుందాం. అశ్విని మకా మూలా నక్షత్రం వారికి పరమమిత్ర తార. ఈ రోజు అత్యంత శుభకరమైన రోజు. ఈ వారంలో మొదటి రోజు మనకి శుభకరమైతే వారమంతా బాగానే ఉంటుంది. చక్కగా కష్టపడండి, మంచిదవుతుంది. భరణి నక్షత్రం మరియు పుబ్బ పూర్వాషాఢ వీరికి మిత్రతార. ఈరోజు వీళ్ళు కష్టపడితే ఏదైనా పొందగలరు. శత్రువులు కూడా స్నేహితులుగా మారిపోతారు. అంత బాగుంటుంది, ప్రయత్నించండి. కృతికా ఉత్తర ఉత్తరాషాఢ నైదవతార, మీరే జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు కోపం, మిత్రులు కూడా కోపం గించుకొనేస్తారు. తల్లిదండ్రుల దగ్గర కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. రోజు మాట్లాడ మాట్లాడితే ఈ రోజు చేసే పనులకి కోపం వచ్చేయచ్చు. దానికి ప్రశాంతంగా మౌనంగా ఉండడం, మీ పని మీరు చేసుకోవడం ఉత్తమోత్తమం. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార ఈరోజు మంచిది. కష్టపడితే కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఉంటుంది. కొంచెం ప్రశాంతంగా ఉంటారు ఈ రోజు అని అర్థం. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ప్రత్తరి తార. వీళ్ళకి ఈ రోజు టెన్షన్ ఎక్కువ, ఏదేదో చెయ్యాలి అనుకుంటారు, ఏది చేయలేకపోతారు, కన్ఫ్యూజన్ లో ఉండిపోతారు. అందువల్ల కొంచెం ఆలోచించి ప్రశాంతంగా గడపడం మంచిది. ఇక ఆరిద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి క్షేమతార మంచిది. ఆనందంగా ఉల్లాసంగా ఉంటారు. ఈరోజు ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇది ఆరోగ్యానికి మంచిది, ఇంటికి మంచిది. ఇక పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద విపత్తారా. దయచేసి మీరు ఇంటి బయట తిరగకండి ఈరోజు ఆదివారం అని చెప్పి ఊరంతా తిరగడానికి వెళ్ళి మన టైం బాగలేకుండా వేరే వాళ్ళకి ఏదైనా చెడు చేసి అది మన పైన వచ్చేస్తే ప్రమాదంగా మారిపోతుంది. కొంచెం జాగ్రత్త వహించండి. పుష్య అనురాధ ఉత్తరాభాద్ర సంపద తారా. ఈరోజు ఈరోజు ఏదో కొనుగోలు చేయాలి అనుకుంటారు, ప్రయత్నిస్తారు. లేదో ఎండో బంగారు లేదో ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఏదో ఒక విధానంగా ఈరోజు వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి మంచి ఉపయోగం. ఏదైనా విలువైన వస్తువుల్ని కొనుగోలు యోగం ఉంది, ప్రయత్నించండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి ఈరోజు కాస్త ఆరోగ్య సమస్య రావచ్చు. ఇంట్లోనే ఉన్నాం కదా అని చెప్పేసి అనారోగ్యమైన ఆహార పదార్థాలు తిని మరి అనారోగ్యం తెచ్చుకోకండి. దయచేసి ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవడానికి ప్రయత్నించండి. టైం టు టైం భోజనం తినండి, సంతోషంగా ఉండండి.
గురుజీ, మరికొంతమంది కాలర్స్తో మాట్లాడే ముందు కార్యక్రమంలో మరో విరామం తీసుకుందాం. ఓంకారం ప్రత్యక్ష ప్రసార కార్యక్రమంలో
రేపు దివ్యమైన పూజ మనకందరికీ తెలుసు. రేపు మనము ఆచరిస్తున్నాము శ్రీ పంచమి. శ్రీ పంచమికి విశేషమైన ఒక కథ ఉంది. ఎందుకు శ్రీ పంచమి? ఇప్పుడు మూలా నక్షత్రం రోజు లక్ష్మీదేవి జన్మించింది అంటాం. మరియు విశేషంగా నవరాత్రి సమయంలో మూలా నక్షత్రం రోజు జన్మించింది అని కొన్ని పెన్లు అలాగే చదివే పుస్తకాలు అక్కడ పెట్టి పూజ చేయమని చెప్పండి, కృతజ్ఞత తెలియచేయమని చెప్పండి. రేపు ఉదయాన్నే ఆరు గంటలకి లేసి ముందుగా మీ పిల్లల చేతిలో ఈ పని చేపించండి. మీ వల్ల అయితే రేపు సరస్వతీదేవి మూల మంత్రం, ఈ మూల మంత్రాన్ని రేపు ఉదయాన్నే నూట ఎనిమిది సార్లు మీ పిల్లల చేతిలో సరస్వతి విగ్రహానికి తెల్లటి పుష్పాలతో పూజించి ఈ అమ్మవారికి అత్యంత విశేషమైన నైవేద్యం, ఈ మొక్కజొన్నలు వస్తాయి చూడండి, ఆ పిండితో పాయసం చేస్తారు. కొందరు మొక్కజొన్నలు తెచ్చి బాగా ఉడకబెట్టి రుబ్బి పాయసం చేస్తారు పాలేసి. అలా ఆ సరస్వతీదేవికి అది అత్యంత ప్రియమైనది. సాక్షాత్ వాణి వాకని కోరుకున్నది, అది ఇష్టపడి మొక్కజొన్న పాయసం అమ్మవారికి శ్రేష్టమైనది. అది నైవేద్యం పెట్టి అనుకూలమైతే స్ఫటికమాల తెప్పించుకోండి రేపటి లోపు స్ఫటికమాల. ఆ స్ఫటికమాలతో ఈ మూల మంత్రాన్ని జపించాలి. తర్వాత స్ఫటికమాల ఆరోగ్యానికి కూడా మంచిదే, స్ఫటికమాల వేసుకోవచ్చు. చాలా మంది స్ఫటికమాల వేసుకోకూడదు అని అపప్రచారం చేసేసారు. ఎందుకంటే అందరిలో జ్ఞానవంతులైపోయి తేజో తెలివివంతులైపోయి వాళ్ళ కష్టాలన్నీ వెళ్ళిపోతే తర్వాత వేరే వాళ్ళు ఎలా బతకాలి? అందుకోసం చాలా మంది దీన్ని వేసుకోకూడదు అని ఇలా అపప్రచారం చేశారు. స్ఫటికం అనేది అత్యంత పవిత్రమైనది, రత్నాల్లోనే విశేషమైన రత్నము కుటుంబానికి సంబంధించింది స్ఫటికం. ఆ స్ఫటికానికి చాలా విశేషమైనది సరస్వతి అధిపతి అని అర్థం స్ఫటికానికి. ఆ స్ఫటికం వేసుకుంటే కళ్ళు ఎర్రగా ఎప్పుడు ఉంటాయి కదా, వాళ్ళకి తెల్లగా అవుతాయి, కళ్ళల్లో తేజస్సు అలాగే పెరుగుతుంది. శరీరంలో ఎటువంటి వేడి ఉన్నా ఆ స్ఫటికం తీసేస్తూ ఉంటుంది. స్ఫటికం వేసుకునే వారికి మెమొరీ ఇంక్రీజ్ అవుతుంది. స్ఫటికం శరీరం పైన ఉంటే జ్ఞానం ప్రాప్తిస్తుంది, ఏకాగ్రత పెరుగుతుంది. మహాభారతంలో స్ఫటికము ఒకరి మెడలో ఉండింది. ఆ స్ఫటికం ఉండడం వల్లనే ఈరోజు గీతా శాస్త్రం మనకు దొరికింది. దానికి ఆధారాలు కూడా ఉన్నాయి. అంత గొప్పది స్ఫటికం. దాని నుంచి ఈ స్ఫటికమాలతో రేపు ఈ పిల్లలకి నేను చెప్పే మంత్రం జపించి సిద్ధంగా ఉండండి ఓంకార కార్యక్రమం చూడ్డానికి. మనం కూడా ఇక్కడ సరస్వతి దేవిని చక్కగా అలంకరించి అమ్మవారిని ఒక నమస్కారం చేసుకున్నాం. అది మహా అద్భుతంగా ఉంటుంది. అయితే ఈ రోజు మంత్రం తెలియచేస్తున్నా, రాసుకోండి. ఓం హైం హ్రీం క్లీం వద వద వాగ్వాదిని స్వాహ. జపించుకోండి. రేపు మీ పిల్లల చేతిలో ఒక నూట ఎనిమిది సార్లు జపం చేపించండి. సరస్వతికి నేను చెప్పినట్టు పూజ చేసి సిద్ధంగా ఉండండి. మీకు మంచిది, మీ పిల్లలకు మంచిది. రోజు ఎక్కడైనా మర్రి చెట్టు ఆకు దొరికితే ఒక ఆకు తెచ్చుకోండి. ఆ మర్రి చెట్టు ఆకుపై శివలింగం పుట్టమట్టితో, లేదంటే మనకి ఏదైతే బంకమట్టితో మృతిక శివలింగం టెంపరవరీ చేయాలి. చేసి నీటిలోకి విభూది భస్మం, లేదంటే ఆవ పిడకని కాల్చి దాని నుంచి తయారు చేసిన బూడిద, లేదంటే విభూదిని నీళ్లలో కలిపేసి మృత్యుంజయ మంత్రం చెప్పుకొని ఆ ఒక విభూది నీళ్ళని అభిషేకం చేసి తర్వాత చందనం రాసి నాలుగు బిల్వ దళాలు పెట్టి ఆ ఒక ఆకుకి ఎనిమిది వైపులా కూడా చిన్న చిన్నగా కర్పూరాన్ని వెలిగించాలి. అంటే చుట్టూ చిన్న చిన్న ప్లేటో లేదో ప్రమిదలో పెట్టి చుట్టూ ఎనిమిది వైపులా దీపం వెలిగించి, అంటే కర్పూరం వెలిగించి ఆ సమయంలో కూర్చొని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా మీరు ఏదైనా గొప్పగా సంకల్పం చేయండి. ఆ సంకల్పం విఘ్నాలు లేకుండా త్వరలో పూర్తి అవుతుంది. ఇదేదైనా మంచిదానికి ఆచరించండి, ఖచ్చితంగా జరుగుతుంది.